ఏపీ రాజధాని amaravatiని ఈ ఐదేళ్లలోనే పూర్తి చేయాలని భావిస్తున్న కూటమి సర్కార్ వేగంగా అడుగులేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే గతంలో ఇచ్చిన అనుమతులు, టెండర్లను సవరించి కొత్తగా నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో amaravati నిర్మాణంపై క్రమంగా క్లారిటీ వస్తుంది. ఇవాళ అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి అడిగిన ప్రశ్నకు మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ ఇచ్చిన సమాధానంలో amaravatiపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు. amaravati రాజధాని నిర్మాణానికి అయ్యే ఖర్చు 64,721.48 కోట్లుగా తేల్చినట్లు మంత్రి నారాయణ అసెంబ్లీలో ప్రకటించారు. మూడేళ్లలో అంటే 2028 నాటికి amaravati రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏజీసీలో ఇళ్లు, భవన నిర్మాణాలు, ట్రక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎల్పీఎస్ మౌలిక సదుపాయాలు అభివృద్ధి కోసం 64,721.48 కోట్లు ఖర్చవుతుందని ఆయన తెలిపారు. ఈ నిధులన్నీ వివిధ రూపాల్లో సేకరించి amaravati నిర్మాణం చేపడుతున్నట్లు వెల్లడించారు. బహుళపక్ష ఏజెన్సీలు, బ్యాంకుల నుండి లోన్లు, కేంద్ర ప్రభుత్వం నుండి గ్రాంట్లను పొందడం ద్వారా నిధులు సేకరణ చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. అలాగే రైతులకు అభివృద్ధి చేసిన ప్లాట్లను దశల వారీగా మూడేళ్లలో అప్పగించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. 2019-24 మధ్య విధానపరమైన అనిశ్చితులు కారణంగా ఈ ప్రక్రియలో జాప్యం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మీద నమ్మకంతో 58 రోజుల్లోనే 34,000 ఎకరాలు రైతులు ప్రభుత్వానికి ఇచ్చారని తెలిపారు. amaravati నిర్మాణానికి 30,000 ఎకరాలు కావాలని జగన్ అదే అసెంబ్లీ సాక్షిగా చెప్పారని మంత్రి గుర్తు చేశారు. ప్రభుత్వం మారగానే ప్లేటు ఫిరాయించి మూడు ముక్కలాట ఆడి ఎక్కడా రాజధాని చేయలేదన్నారు. గత ఐదేళ్లలో రాజధానికి భూములిచ్చిన రైతులను నానా ఇబ్బందులు పెట్టారన్నారు. ప్రపంచంలో టాప్ 5లో ఒకటిగా amaravati ఉండాలని సీఎం చంద్రబాబు రాజధానిని డిజైన్ చేశారు. కానీ శాడిజంతో, కక్ష సాధింపుతో R5 zone చేసి 50,000 మందికి ఒక సెంటు భూమి ఇచ్చారన్నారు. వారికి కూడా ప్రత్యామ్నాయాలు ఆలోచిస్తున్నారు. వారికి తప్పకుండా న్యాయం చేస్తామన్నారు. రాజధాని వరల్డ్ బ్యాంక్, ఏడీబీ బ్యాంక్ కలిసి 13,400 కోట్ల రుణం ఇస్తున్నాయని మంత్రి తెలియజేశారు. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు 5,000 కోట్లు లోన్ ఇస్తుందని, హైడ్రో నుంచి 11,000 కోట్లు రుణం 2-3 రోజుల్లో వస్తుందని మంత్రి వెల్లడించారు. కేంద్ర గ్రాంట్ కింద 1,560 కోట్లు ఇస్తుందన్నారు. భూములు అమ్మడం ద్వారా, అలాగే జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో తక్కువ వడ్డీకి రుణం తీసుకోవడం ద్వారా మిగిలిన నిధులు సమీకరిస్తున్నామన్నారు. amaravatiలో 106 ప్రభుత్వ, ప్రభుత్వ రంగేతర సంస్థలను తమ కార్యాలయాలు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయన్నారు. amaravatiలో మెయిన్ రోడ్డు 165 అడుగులు, 185 అడుగులతో రెండేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి తెలియజేశారు.
ఎల్పీఎస్ రోడ్లు మూడేళ్లలో పూర్తి చేస్తామన్నారు. సగానికి పైగా నిర్మాణం జరిగిన అధికారుల భవనాలు ఏడాదిన్నరలో, మిగతావి రెండేళ్లలో, అసెంబ్లీ సెక్రటేరియట్, హైదరాబాద్ హైకోర్టు నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామన్నారు. 2014-19 మధ్యలో అమరావతిలో 131 సంస్థలకు 1277 ఎకరాలు కేటాయించామని, గత ఐదేళ్లలో జరిగిన పరిణామాలతో కొన్ని సంస్థలు వెనక్కి వెళ్లిపోయాయని మంత్రి నారాయణ తెలిపారు.